పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆఫ్ మాల అసోసియేషన్ వారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. వారు మీడియాతో మాట్లాడుతూ మాలకుల బాంధవుల ఉద్యోగుల ఆత్మగౌరవ సదస్సు ఈ నెల 29న జరుగుతున్న దృష్ట్యా పాల్గొన్న వారు బుద్ధం డానియల్ను కలవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. నా పేరు Bhimsen Gudisela. All India Confederation of SC ST OBC Minorities Organisations యొక్క స్టేట్ కోర్ కమిటీ మెంబర్ నేను. 29 సెప్టెంబర్ 2024 ఆదివారం నాడు team Telangana employees association of Mala పక్షాన ఏర్పాటు చేసినటువంటి మాలల ఆత్మీయ సమ్మేళనం గోదావరిఖనిలోని ఎన్టీపీసీ వద్ద ఉన్నటువంటి లక్ష్మీనరసింహ గార్డెన్స్లో ఏర్పాటు చేశారు. పూర్తి ఒక రోజంతా అక్కడ మాలలతో ప్రధానంగా ఐక్యత కోసం మాట్లాడుకునే లక్ష్యంతో పెట్టారు. అట్లాంటి కార్యక్రమానికి మా ఆర్గనైజేషన్స్ పరంగా, మా కన్ఫెడరేషన్ పరంగా పూర్తి మద్దతు తెలుపుతూ ఇతర సంఘాలు కూడా మాలలు ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వాములై జిల్లా స్థాయిలో చేపట్టినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో పాటు ఇది రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా ఒక గుర్తింపు వచ్చేలా చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని తెలియజేస్తున్నాం. దీంతోపాటు ప్రధానంగా ఈ సమ్మేళనం ఏర్పాటు చేయడానికి ప్రధానమైన లక్ష్యం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ, ఇలా వర్గీకరణ దేశవ్యాప్తంగా నిర్దేశించబడింది రీసెంట్గా. అది ఏబిసిడీలుగా విభజిస్తే విభజించారు, కానీ దాంట్లో ఉన్నటువంటి కొన్ని అంశాలు సవరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ సవరించుకునే వాటిలో ప్రధానంగా కులాల యొక్క జనాభా ప్రాతిపదికన వాళ్ళకు రిజర్వేషన్ ఇస్తే బాగుంటుంది. అట్లాగే క్రీమీలేయర్ల తదితర అంశాలను కూడా వాళ్ళు అభ్యంతర పెడుతూ ఈ ఆత్మీయ సమ్మేళనంలో ప్రతి ఒక్క మాలకు తమ తమ బాధ్యతలు అవగాహన కల్పించి డాక్టర్ అంబేద్కర్ గారు మనకు ఇచ్చినటువంటి మార్గాన్ని ఆచరిస్తూ తప్పకుండా వారు చెప్పినటువంటి అధ్యక్షులైనటువంటి డానియల్ గారు చెప్పినటువంటి విధంగా విద్య, ఉద్యోగం లేదా ఉపాధి, స్వయం ఉపాధి ఇంకా చెప్పాలంటే అనేది తప్పకుండా ఏ స్థాయిలో చేరుకోగలిగింది రాజ్యాంగబద్ధంగా నిర్దేశాన్ని అనుసరించి అనేది పరిశీలించి దానికి అనుగుణంగా ఆ స్థాయికి ఈ ఎస్సీ ఎస్లలో ఎస్టీలు ముఖ్యంగా మాలలు ఏ స్థాయికి చేరుకోగలిగారు అనేది పరిశీలించిన తర్వాతనే ఈ వర్గీకరణ అనేది ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో చేయాలి. లేకపోతే అలాంటి విషయాలలో మేము ఏనాడకైనా సహకరించము, వ్యతిరేకిస్తాము, తప్పకుండా ఉద్యమం చేపడతామని పత్రికా ముఖంగా చెబుతూనే ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశాము.
నా పేరు Baddam Daniel, Telangana employees association of Mala పెద్దపల్లి జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. తేదీ 29 సెప్టెంబర్ 2024 ఆదివారం రోజున ఎన్టీపీసీ సింధూరా ఇంజనీరింగ్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహ గార్డెన్లో తెలంగాణలో పనిచేస్తున్నటువంటి మాల ఉద్యోగులు మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల కుల బాంధవులతో పెద్దపల్లి జిల్లా ఉద్యోగుల మాల కులస్తుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీ సమావేశానికి పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి మాల కుల బాంధవులందరూ కూడా రావాల్సిందిగా టీం పెద్దపల్లి జిల్లా పక్షాన అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. తేదీ 1 ఆగస్టు 24 రోజున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ABCD sub classification నిర్ణయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూనే.